Welcome back to my YouTube channel. So ఇవాళ రెండవ రోజు. ఈరోజు ఏ ఎగ్ బజ్జీ తీసుకొచ్చాను. దీని కాస్ట్ వచ్చేసి పదిహేను రూపాయలకు ఒకటి. సో నాకు నేనైతే పెద్దగా తినను కాబట్టి ఒక ఒక ఎగ్ తీసుకొచ్చాను. దీన్ని క్వాలిటీ అంటే వాళ్ళు ఇచ్చే క్వాలిటీని పదిహేను రూపాయలు పెట్టచ్చా లేదా అనేది మనం డిస్కషన్ చేద్దాం. సో ఈ ఫుడ్ అయితే బాగుంది. పదిహేను రూపాయలలో ఎగ్గు మనకు పదిహేను రూపాయలు అంటే బయట ఎగ్గు కూడా పదిహేను రూపాయలు పడతలేదు కదా. సో అందుకని చెప్పేసి పదిహేను రూపాయలు పెట్టచ్చా లేదా అనేది మ్యాటరు. సో ఈరోజు ఫుడ్ ఎగ్గు ఎగ్గు బజ్జీ. సో దాన్ని ట్రై చేద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో వాళ్ళ ఇది వాళ్ళ టిఫిన్ సెంటర్ కాడ వీడియో తీయచ్చు కదా అంటే కొందరు తీయచ్చు తీయమంటారు, కొందరు తీయద్దు అంటారు. ఎందుకంటే కొందరికి వాళ్ళ సరౌండింగ్లో బాగా లేకపోతే, సరౌండింగ్ టిఫిన్ సెంటర్ హైజీనిక్గా లేకపోతే చాలామంది చూస్తారు కదా వీడియోలు. అందుకని చెప్పేసి నేనే వద్దని క్లారిటీ. సో దాని గురించి బయట ఫుడ్ తినచ్చా, ఎంత సేఫ్ ఎంత అనేది చూసే నేను వీడియో తీసి పెడుతున్నాను. సో ఈ ఇది ఇవాళ ఎగ్గు బజ్జీ అని తీసుకొచ్చాను. చూద్దాం దీని గురించి ఎలా ఉన్నదో. సో ఒక ఎగ్గు ఫిఫ్టీన్ రూపీస్. సో చూశారు కదా, ఒక ఎగ్గు ఇది ఫిఫ్టీన్ రూపీస్. నాకు ఆనియన్ ఇచ్చారు, ఒక ఎగ్ ఇచ్చారు. దీనికి ఫిఫ్టీన్ రూపీస్ పెట్టాను. సో బయట అయితే ఒక ఎగ్గుకి సిక్స్ రూపీస్ సెవెన్ రూపీస్ అనుకుంటా. బాయిల్కి అటు ఇటు ఒక ఫైవ్ రూపీస్ తీసుకున్నా ఫిఫ్టీన్ రూపీస్ కాదేమో. సో దీంట్లో ఐటమ్ ఏమున్నదంటే దీనికి బాయిల్ చేసి ఉడికించి చేశారు కాబట్టి తిని చూద్దాం. అబ్బో ఏం చేశారో ఏంటిదో నాకైతే నచ్చలేదు. మొత్తం పిండి పిండే ఉన్నది, టేస్ట్ అంతగానం లేదు. ఈ ఎగ్గు ఎగ్గు కనీసం ఎగ్గు ఎలా ఉన్నదో చూద్దాం. ఇది ఎక్స్పైరీ అయినా అవ్వచ్చు, ఎందుకంటే బయట వాళ్ళకి అగ్గులో దొరికేది ఎక్స్పైరీ ఎగ్గులే ఎక్స్పైరీ ఎగ్గులే దొరుకుతాయి కదా. ఎగ్ అయినా కొంచెం బాగుందా లేదా అని చూద్దాం. ఎందుకంటే ఇక్కడ నాకు డౌట్ వస్తుంది. మొత్తానికైతే ఇది దాని మీద ఉన్నది మొత్తం పిండి పిండే అనిపిస్తుంది. ఎగ్ అయినా టేస్ట్ అనిపిస్తుందా లేదా అని చూద్దాం.
ఎగ్గు బాగుంది కానీ దాని మీద ఉన్న పిండి ఎక్కువ ఉడకలేదు. సో పిండి పిండి అను పిండి పిండి అనిపిస్తుంది. ఇది చూద్దాం, ఏమైనా కడుపులో తిప్పగలదు ఇది. ఎక్కువ ఉడికిందో లేదో అర్థం కావట్లేదు. సో ఇది పక్కన పడేస్తున్నా, ఇది కూడా పక్కన పడేస్తున్నా, దాని మీద ఉన్నది. ఎందుకంటే పిండి పిండే కదా, పిండి ఎక్కువ అంటే పచ్చిదే ఉన్నది, బయటకు వస్తుందేమో అని కావాలని నేను ఎగ్ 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 అయితే తినేస్తున్నా. సో నాకు దీనికి ఇచ్చే రేటింగ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్, ఎందుకంటే అంత బాగలేదు. సో నెక్స్ట్ రేపు ఇంకో వీడియోతో ట్రై చేస్తాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు నచ్చి ఇంకా ఏదైనా సజెషన్ కావాలంటే దాని గురించి అయినా చెప్పండి, నేను దాని గురించి అయినా మంచి సజెషన్ ఇస్తాను. అంటే మంచి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. నాకైతే సపోర్టింగ్ ఎవ్వరు లేరు, నేను కొద్ది కొద్దిగానే స్టార్టప్ చేస్తున్నాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.